నేను ఎస్ఎం Gouse సోషల్ జస్టిస్ వారియర్ని. ఇంతకుముందు గత వీడియోలో ఆ కేబుల్ వైర్ల సమస్య అనేది నేను ఆ హెల్త్ డిపార్ట్మెంట్కి మరియు శానిటరీ డిపార్ట్మెంట్కి తెలియజేయడం జరిగింది. Tirupati municipality health officer Anvesh గారు, you Anvesh గారు స్పందించి తక్షణమే దాని మీద చర్యలు తీసుకోవడం జరిగింది. అందరికీ తిరుపతి మున్సిపాలిటీ సిబ్బందికి మరియు హెల్త్ ఆఫీసరు you Anvesh సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సోషల్ జస్టిస్ వారియర్ నేను గౌస్ని. అదేవిధంగా ఇంతకుముందు కూడా పద్మావతి గర్ల్స్ హై స్కూల్ దగ్గర ఒక ఇది డ్రైనేజ్ సమస్య ఉంటే, రోడ్లో కూడా డ్రైనేజ్ అనేది ఒక సమస్యగా ఉంటే తెలియజేయడం జరిగింది. తక్షణమే చర్యలు తీసుకుని హెల్త్ ఆఫీసర్ గారు you Anvesh sir గారు స్పందించి తక్షణమే చర్యలు తీసుకుని దాని యొక్క నివారణ చర్యలు మరియు దాన్ని కంట్రోల్ చేశారు. కాబట్టి ఏదైనా సమస్య ఏదైనా ఉన్నా కూడా మన తిరుపతి మున్సిపాలిటీ సిబ్బంది చాలా వరకు వాళ్ళు ముందు స్పందిస్తున్నారు. కాబట్టి ఎంత ఈ నేను మార్నింగ్ ఇచ్చిన కంప్లైంట్ని చేశాను, ఫోన్ చేశాను. అయినా కూడా ఈవినింగ్ అనేది మళ్ళీ నేను హెల్త్ ఆఫీసరుకి నా యొక్క ఈ కంప్లైంట్ అనేది ఆ రోడ్డు పైన పోయే వెహికల్స్ అన్నీ కూడా దాంట్లో చాలామంది కాళ్ళు తగులుకొని, నెక్స్ట్ ఆ వైర్స్ తగులుకొని చాలామంది పడ్డారు. వాళ్ళకి కొంచెం ఇబ్బందులు అయినాయి, చాలామంది గాయాలు కూడా అయినాయి. సో ఆటో చక్రానికి కూడా ఆ యొక్క వైర్లు వచ్చాయి. సో ఇవన్నీ కూడా రావడం వల్ల కొంచెం ఇబ్బంది కలిగింది. ఆ సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకోవడం పోవడం జరిగింది. ఆ సమస్యను వాళ్ళు తక్షణమే చర్యలు తీసుకునేసి అటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఏదో ఒకటి క్లియర్ చేస్తామని హామీ ఇచ్చారు. నెక్స్ట్ ఇంకా తిరుపతిలో కొన్ని ఏరియాలో రోడ్డు సౌకర్యం కానీ, అదేవిధంగా ఏ స్కూళ్ళలో స్కూల్ ఎక్కువగా వెళ్ళే ఎంఆర్పల్లి సర్కిల్ నుంచి డౌన్ వచ్చి ఆ ఏరియాలో కూడా ఆ రోడ్స్ అనేది చాలా అస్తవ్యస్తంగా ఉంది. అటువంటి ఏదైనా ఉన్నా కూడా ఆ రోడ్ అనేది గుంతలు గుంతలుగా ఉండడం వల్ల అది కూడా కొంచెం వర్ష ప్రభావం ఉంటుంది. ఎక్కువగా ఆ ఏరియాలో అనేది ఎడ్యుకేషన్ హబ్గా ఉంది కాబట్టి ఎడ్యుకేషన్ హబ్ ఉన్నప్పుడు ఎక్కువగా స్టూడెంట్స్ ఎక్కువగా రద్దీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ఏరియా కూడా కవర్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. దాంతోపాటు అక్కడక్కడ షాప్ వాళ్ళు హోర్డింగ్స్ అనేది పెడుతున్నారు. ఆ హోర్డింగ్స్ అనేది ఎక్కడ ఎలా అంటే మనకు రోడ్డు నుంచి రోడ్డు దగ్గరికి తీసుకుని వచ్చేస్తున్నారు. హోర్డింగ్ అనేది అంటే వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ హోర్డింగ్స్ అనేవి భవానగర్ సర్కిల్లో కూడా నేను చూశాను. హోర్డింగ్స్ అనేవి చాలా ముందుకు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీని మీద కూడా తక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను, అంటే నేను కోరుచున్నాను. కాబట్టి ఏదైనా సమస్యను ఇది సమస్య అనేసి నేను ఏదైనా చెప్పినట్లయితే తక్షణమే వాళ్ళు చర్యలు తీసుకునేసి దాని నివారణ చర్యలు తీసుకోవడము, లేదన్నా ఇంతకుముందు కూడా నేను చెప్పాను. ఏమని చెప్పానంటే ఈ గత కాలంలో వర్ష ప్రభావం వల్ల దోమల వ్యాప్తి ఎక్కువగా ఉంది, మురికి నీరులో ఎక్కువగా నీరు చేరుతుంది, అదేవిధంగా దోమల యొక్క బెడద ఎక్కువగా ఉందని చెప్తే కూడా వాళ్ళు దాన్ని కూడా స్పందించారు. కాబట్టి తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇట్లు SM Gouse, social justice warrior, Tirupati. ధన్యవాదాలు.